తక్కువ బడ్జెట్లో కావాలి, ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ ప్రొజెక్టర్ ఫీల్ని, Home theatre ఫీల్ని ఎక్స్పీరియన్స్ చేయాలి అనుకునే వాళ్ళకి ఈ చైనా ప్రొజెక్టర్స్ బాగానే ఉన్నాయి.
ఉంటుంది. ఉంటాయి.
That
ఇప్పుడు అందరూ 18,000, 19,000, 20,000 పెట్టలేరు కదా.
అవునవును.
ఇంకొకటి కూడా ఏంటంటే కొంతమందికి ఏంటంటే నాకు నెట్ లేదు, నాకు పెన్ డ్రైవ్ పెట్టుకుని వాడుకుందాం అనుకునే కస్టమర్స్కి ఈ బ్రాండెడ్ ఉపయోగపడవు.
ఓ
ఈ చైనా ప్రొజెక్టర్స్ ఉంటాయి ఏదో 1 ఇయర్ 2 ఇయర్ పనిచేస్తాయి కాబట్టి తక్కువ బడ్జెట్లో ఏదైనా కావాలన్నా కూడా మనకు ఫోన్ చేస్తే నేను ఆ మోడల్ షేర్ చేస్తాను, వాళ్ళు వచ్చి డెమో చూసుకొని తీసుకెళ్ళచ్చు. లేదు అనుకుంటే బై కొరియర్ కూడా చేస్తాము.
ఓకే.
ఇంకొకటి ఏంటంటే మీరు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసి మీకు స్నాప్షాట్ పెట్టిన తర్వాత చాలామంది డౌట్ ఉంటుంది, మీరు అమౌంట్ పంపించేసాము, మీరు పంపిస్తారో పంపిరో మాకు అని. నేను in front of the camera Suman TV ద్వారా చెప్పేది ఏంటంటే మీ పేమెంట్కి మీరు వేసిన ట్రాన్స్ఫర్ చేసిన అమౌంట్కి కానీ ఏ విధమైన టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మాకు ఇక్కడ కోఆర్డినేటర్స్ ఉంటారు. ఏ అమౌంట్ అయితే ట్రాన్స్ఫర్ చేస్తారో ఆ అమౌంట్కి అక్షరాల మేము హక్కుదారులు. మేము డెఫినెట్గా మీకు ప్రొడక్ట్ వచ్చే వరకు మీకు అందుబాటులో ఉంటాం.
ఇక సర్వీస్ విషయానికి వస్తే ఎలా ఉంటుందండి?
ఇప్పుడు సర్వీస్ అంటే మేడం ప్రతి ఒక్క రీఫర్బిష్డ్ ప్రొజెక్టర్కి మనం వారంటీ ఇస్తున్నాము.
Okay.
Except China projectors and online projectors తప్ప మన వెల్ నోన్ బ్రాండెడ్ రీఫర్బిష్డ్ ప్రొజెక్టర్స్ అన్నిటికీ వారంటీ వస్తుంది.
ఓకే.
ఇంకొకటి ఏంటంటే మేము అమ్మకపోయినా కూడా ప్రొజెక్టర్స్ ఏదైనా రిపేర్ చేయించుకోవాలన్నా సరే, వేరే మీరు ఎక్కడైనా పర్చేజ్ చేసినా సరే మన దగ్గర స్పేర్స్ అన్నీ ఉంటాయి. ఆల్ బ్రాండెడ్ సర్వీస్ చేస్తాము, యాక్సెసరీస్ దొరుకుతాయి. మీకు ఏదైనా రిక్వైర్మెంట్ ఉన్నా కూడా మీరు స్క్రోల్ చేసిన నెంబర్కి కాల్ చేస్తే నేను డెఫినెట్గా మా కోఆర్డినేటర్స్ మీకు హెల్ప్ చేస్తారు.
Projector షాపింగ్ చేయాలి అనుకునే వాళ్ళకి ఈ వీడియో చాలా యూజ్ అవుతుంది. ఇంకా దీని గురించి ఫర్దర్ తెలుసుకోవాలి, ఒకసారి డైరెక్ట్గా ఆఫీస్కి వచ్చి అండ్ ఈ ప్రాజెక్ట్ని మీరే కళ్ళారా చూసి తీసుకోవాలి అనుకున్నప్పుడు సో మీరందరికీ కూడా welcome. కింద ఆల్రెడీ మన నెంబర్ డిస్ప్లే అవుతుంది కాబట్టి సో కాల్ చేసి డీటెయిల్స్ అన్ని కూడా తెలుసుకోవచ్చు.